సోమవారం ఉదయం పది గంటల నుండి కాకినాడ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ కార్యాలయం, జిల్లా బాలల పరిరక్షణ విభాగం, చైల్డ్ హెల్ప్ లైన్ పది తొంభై ఎనిమిది, విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష, లేబర్ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా స్థానిక సామర్లకోట మండలంలో బెగ్గింగ్, స్ట్రీట్ చిల్డ్రన్ మరియు గుడారాల యందు ఉన్నటువంటి సంచార జాతుల పిల్లలు, రైల్వే స్టేషన్, బస్ స్టేషన్, జనసంచారం ఉన్న వీధులనందు ప్రత్యేక డ్రైవ్లను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా బాలల సంరక్షణ అధికారి సిహెచ్ వెంకట్రావు, మండల విద్యాశాఖ అధికారి టూ పి పుల్లయ్య, విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఏఎల్ఎస్ కోఆర్డినేటర్ కె హరికృష్ణ, స్థానిక రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ నందు ప్రయాణికులు, అక్కడ రైల్వే స్టేషన్ సిబ్బంది కలిసి బాలలతో అడుక్కోవడం నేరమని, పిల్లలతో భిక్షాటన చేసే వారు శిక్షార్హులని, బాలలకేయు చదివే ముద్దని, యాచించకుండా పిల్లలు చదువుకునేలా ప్రోత్సహించాలని అవగాహన కల్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా బాలల సంరక్షణ అధికారి సిహెచ్ వెంకట్రావు, చైల్డ్ వెల్ఫేర్ అధికారి శ్రీమతి జంగా సంతోషి, ప్రొటెక్షన్ అధికారి శ్రీమతి జె విజయ, అసిస్టెంట్ లేబర్ అధికారి సత్యనారాయణ, జిల్లా చైల్డ్ హెల్ప్ లైన్ పది తొంభై ఎనిమిది projector coordinator B Srinivas, councillor Shrimati Durgarani, Samarlakota police సిబ్బంది, రైల్వే సిబ్బంది, సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి సిబ్బంది పాల్గొన్నారు.
చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అంటే పిల్లల బాలల సంక్షేమ సమితి అన్నమాట. అంటే పిల్లలు పిల్లలు చే- పిల్లల మీద జరిగేటువంటి అగత్యాలు పద్దెనిమిది రకాలు ఉన్నాయి.
మీరు వెళ్ళండి. ఇది ఎంఈఓ సెల్ ఇది.
పద్దెనిమిది రకాలు అంటే పిల్లలు బెగ్గింగ్ చేయడం, లేదా పిల్లలు ఏదైనా షాపుల్లో పనిచేయడం, లేదా పిల్లల్ని అదేంటి గంజాయి స్మగ్లింగ్కి వాటికి ఉపయోగించుకోవడం, వీళ్ళకి తెలియదు కదా.
అన్న తినే అన్న నేను లాగుతా.
ఇ- ఇలా దొంగతనాలు, లేదంటే వాళ్ళ పైన ఈ కిడ్నీలు తీసేసుకుని, లేకపోతే వాళ్ళని ఆ, ఇక రకరకాలుగా పద్దెనిమిది రకాలైనటువంటి మరి పిల్లలు పైన ఈ ఆ, హక్కుల్ని ఉల్లంఘన పద్దెనిమిది రకాలుగా జరుగుతుంది వాళ్ళకి.
ధీరే కాలం.
ఈ ఈ వీటన్నిటిని కాపాడడం కొరకు గవర్నమెంట్ వారు Labour commission, labour department labour department నుండి సార్ వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఆ సార్ వచ్చారు. ఈ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంటే పిల్లలు పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి పునాది ఎలాంటిదో వీళ్ళు భవిష్యత్తులో వాళ్ళ యొక్క వాళ్ళ స్టాండర్డ్గా నిలబడడానికి బాల్యం అనేది పునాది లాంటిది. ఈ పునాదిని ఏం చేస్తున్నామంటే ఇసుకేసి, లేకపోతే వాళ్ళని పునాది సరిగా లేకపోతే వాళ్ళ భవిష్యత్తు, లేకపోతే వాళ్ళు పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళ ఇల్లు కూడా సరిగా ఉండదు కదా. అందుకని ఇలాంటి కాపాడడం కొరకు, దానికి చదువు చెప్పడం కొరకు మాస్టర్, ఎంఈఓ మాస్టర్, అలాగే పిల్లల హక్కులు ఎక్కడైనా ఉల్లంఘన జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కాపాడి వాళ్ళు మంచి స్కూల్ అయితే స్కూల్లో, లేదంటే హాస్టల్లో కానీ, లేదా తల్లిదండ్రులకు అప్పగించడం కానీ, పిల్లల సంక్షేమం చూడడం కొరకు మరి డిసిపియు అంటే పిల్లల యొక్క ఆఫీసర్ అనమాట జిల్లాకి. అలాగే మరి ఇదంతా కూడా ఈ పిల్లలకు సంబంధించినటువంటి ఆఫీసర్లు. అలా మే నేను కూడా పిల్లలకు సంబంధించినటువంటి ఒక కమిటీ అనమాట. ఇలాంటి పిల్లల్ని అందరినీ తీసుకొచ్చి ఈ పిల్లల్ని ఎక్కడ పెట్టాలి అనే దాని మీద మరి ఫైనల్గా డెసిషన్ తీసుకోవాల్సింది చైల్డ్ వెల్ఫేర్ కమిటీ. సో అందులో నేను మీ పిల్లల యొక్క సంక్షేమం కొరకు ఎక్కడైతే పిల్లలు ఉన్నారో అక్కడికి మేము అందరం కూడా కలిసి రావడం జరిగింది.
తల్లులు భిక్షాటనలు చేస్తూ ఉంటారు, పిల్లలు డబ్బులు ఇస్తే కానీ వదలమంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ సొంత పిల్లలా కాదని చెప్పేసి చూస్తూ ఉండండి. అలాగే చాలా మంది సొంత పిల్లలు కాకుండా వేరే వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి భిక్షాటనలో పెట్టి వాళ్ళకి మత్తు మత్తు మందు ఇచ్చి వాళ్ళు వాళ్ళు పడుకునేలా చేస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లలా కాదా అని చెప్పేసి అని కూడా గమనిస్తుండాలని చెప్పేసి యాభై మంది ప్రయాణికులందరూ కోరుతున్నాం. దాంతో పాటుగా ఆడపిల్లల
ఎవరు సార్?
పోలీస్ విజయనగరం పీటీసీ
పీటీసీ నుంచి అండి, ట్రైనింగ్ సెంటర్ నుంచి. It's okay, doesn't matter. మీరు ఖాళీ అయినప్పుడు చైల్డ్ బెగ్గింగ్ చేయొద్దని చెప్పేసి మీరు చేస్తుంటారు కదా. ఈరోజు డ్రైవ్ చేస్తున్నాం మేము, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, మన అడిషనల్ ఎస్పీ గారు
సార్ మాట్లాడు, మాట్లాడు మాట్లాడుతూ
సార్ సార్ మైక్ ఇస్తే మాట్లాడు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి సంయుక్త ప్రకటన దయచేసి గమనించగలరు. చాలా మంది రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఆవరణలో భిక్షాటన చేపిస్తూ ఉన్నారు. భిక్షాటన చేయడం చేయడం కానీ చేపించడం కానీ చట్టరీత్యా నేరం. కాబట్టి దయచేసి పిల్లల చేత భిక్షాటన ఎవరైనా చేస్తుంటే దాన్ని నివారించడానికి ఖండించండి. అట్లుగానే అదేవిధంగా ఇది సమాజంలో ఉన్నటువంటి కొన్ని అభద్రత భావాలకి దారితీస్తుంటది. ఇది ఈజీ మనీ, ఈజీగా డబ్బులు సంపాదన అలవాటైనటువంటి పిల్లలు మరి దొంగతనాలు, చెడు అలవాట్లకి బానిసలయ్యే అవకాశం ఉంది. కాబట్టి యాభై మంది ప్రయాణికులు, విజ్ఞులు.
సర్లేండి, మాట్లాడకండి. ఇప్పుడు అది ఏం కాదు, పిల్లల తెలి తెలిసి తెలియనట్టు ఏదో చెప్తారు కదా.
నేను అడుగుతున్నాను, మాట్లాడకండి.
ఇంకా నేను వెళ్ళి డబ్బుల కోసం అడుక్కోవడానికి వెళ్ళాడంటే ఆయన నిజం చెప్తారు కానీ అబద్ధం చెప్పరు.
పోరు స్వామి.
బాబాయ్
ఆ పిల్లలు చిన్న పిల్లలు చెప్పరు.
వీడి వయసు ఎంత? వీడు వీడు అబద్ధం చెప్పడు, నిజం చెప్తాడు.
రెండు వేల పద్దెనిమిది పుట్టాడు.
నేను ఇప్పుడే ఎప్పుడు పుట్టాడని అడగట్లా, డబ్బులు తీసుకోవడం పంపిస్తున్నావు లేదా?
అసలు పోరు.
వాడు పోకుండా అడ- ఒరేయ్, నేను డబ్బులు ఇస్తున్నాను కదా ఇప్పుడు కదా, ఐదు రికార్డ్ చేసాను చూపిస్తాను. మరి అది అబద్ధం వేస్తాను.
పోరు సార్.
సరే
సార్ చెప్తున్నాడు బాబాయ్.
ఆ బాబు ఆ బాబు ఏ రోజైనా ఇట్లా చెప్పి ఇట్లా చేసి, ఇప్పుడు నేను ఆ సెంటర్లో అన్ని అడిగాను అడిగాను ఆ బాబుని, నన్ను ఎందుకు తలుచుకున్నావు అన్నాడు. ఎంత చేశాడు, ఎన్ని ఎంత మీటింగ్ పెట్టాడు, ఎవరైనా మనకు అట్లా చేశారా?
సార్ చెప్పేది విను బాబాయ్.
ప్యాంటు షర్ట్ వేసి తిరగచ్చు కదా, ఎందుకు అడుక్కోవడం?
స్వామి, నన్ను చెప్ప మాట స్వామి.
నువ్వు అక్కడ
అండి. ఆ, నేను ఎంఈఓ సామర్లకోట ఎంఈఓ టూ పి పుల్లయ్య నా పేరు. ఈరోజు మన ప్రభుత్వం వారి యొక్క ఆదేశానుసారం, అదేవిధంగా డి- కాకినాడ జిల్లా ఏ ఏపీసీ మరియు డిఈఓ గారు అయినటువంటి పి రమేష్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మన సామర్లకోట మండలంలో ఓఎస్సి స్టూడెంట్స్ని మీద స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించడానికి ఒక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వులు అనుసరించి కాకినాడ నుంచి ఏఎల్ఎస్ఓ హరికృష్ణ గారు కూడా మరి మన మండలానికి విచ్చేశారు. అలాగే వారితో పాటుగా ఇక్కడ సోషల్ వర్కరు చిన్నబాబు గారు కూడా మరి ఈ కార్యక్రమంలో విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా ఈ ఓఎస్ స్పెషల్ డ్రైవ్ నిమిత్తం మన కాకినాడ సారీ సామర్లకోట మండలంలో మరి సర్వే చేసే నిమిత్తం డిసిపిఓ గారు అయినటువంటి వెంకట గారు, అట్లాగే ఆ, ఈ child womens and child welfare అయినటువంటి ఆఫీసర్స్ ఆ, శ్రీనివాస్ గారు, అట్లాగే ఇంకా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కలిపి ఈ స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి మన రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ప్రాంతానంతటిని కూడా రైల్వే ఆర్పీ గారి చేత, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి రైల్వే పోలీస్ ఎస్ఐ గారి సహకారంతో ఆ ప్లాట్ఫామ్లో కానివ్వండి, రైల్వే ఆ వాత స్టేషన్ వాతావరణంలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులతో మేము మాట్లాడడం జరిగింది. అలాగే రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు కొన్ని బుడగలు అమ్ముకున్నటువంటి స్టూడెంట్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ అవేర్నెస్ కూడా వాళ్ళకి కలిగించడం జరిగింది. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ కూడా మేము ఆ బస్ స్టాండ్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈ స్టూడెంట్స్ వైఎస్సిని కూడా మేము మరి చూడడానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ బస్ స్టాండ్లో స్టేషన్ మాస్టర్ సహకారంతో వారి మైక్లో ఆ ఏరియా అంతటిని కూడా అవేర్నెస్ని క్రియేట్ చేయడం జరిగింది. మరి అక్కడి నుంచి వస్తూ ట్రాఫిక్ పోలీస్ అవుట్ పోస్ట్ ఉన్నటువంటి పోలీస్ వారి యొక్క సహకారంతో వారి యొక్క పబ్లిక్ సిస్టంలో మరి ప్రజల్ని అట్లాగే ప్రయాణికుల్ని కూడా అవేర్నెస్ ఈ యొక్క ఓఎస్సి స్టూడెంట్స్కి, బెగ్గింగ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి మీరు దానం చేయడం కాదు, వాళ్ళకి లైఫ్ని సెటిల్ అవ్వడానికి మీకు దగ్గరగా ఉన్నటువంటి పాఠశాలలో జాయిన్ చేయమని వాళ్ళకి అవేర్నెస్ కలుగజేయడం జరిగింది. అక్కడ నుంచి ఎక్కువగా ఉన్నటువంటి మన అన్నానమ్మ సెంటర్ కాలనీలో దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంచుమించు స్టూడెంట్స్ అంటే వయస్సు వాళ్ళు ఒక maximum sixteen members eighteen members మాకు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళతో ఒక్కొక్కరితో ఇండివిజువల్గా ఈ డిసిపిఓ గారు అవనివ్వండి, ఏఎల్ఎస్ఓ గారు అవనివ్వండి, అలాగే ఈ child women's child and women's welfare committee chairman గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా మాతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఇండివిజువల్గా ఒక్కొక్కరిని మాట్లాడడం జరిగింది. వాళ్ళ పాఠశాలకి జాయిన్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. వాళ్ళ ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఏంటి విషయం అని అడిగితే కొంతమంది మేము జాయిన్ అవ్వను అని చెప్పిన వాళ్ళకి కూడా వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళ అవేర్నెస్ తీసుకుని వాళ్ళకి మంచి విద్యను అందించాలని వాళ్ళ యొక్క పేరెంట్స్ని కూడా మేము మేము మోటివేట్ చేయడం జరిగింది. మరి ఈ క్రమంలో ఈ ఓఎస్సి మీద సర్వే అనేది సక్సెస్ఫుల్గా అయిందని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని, మా డిఈఓ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు సక్సెస్ఫుల్గానే సర్వే చేయడం జరిగింది. కొంతమంది ఓఎస్సి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే వాళ్ళకి విద్యను అందించే నిమిత్తం మరి ప్రభుత్వం మన డిపార్ట్మెంట్ వారి సహకారంతో తగు చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ ఈ కార్యక్రమంలో మీకు అందరికీ కూడా మరి సహకారం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all. మాట్లాడతారా?
నమస్కారం సార్, నా పేరు కె హరికృష్ణ, ఏఎల్ఎస్ కోఆర్డినేటర్గా జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్షణ నేను పనిచేస్తున్నాను. మరి ఈరోజు స్థానిక సామర్లకోట మండలంలో విద్యాశాఖ సమగ్ర శిక్ష మరియు జిల్లా బాలల పరిరక్షణ విభాగం, స్త్రీ సంక్షేమ కార్యాలయం, అలాగే child committee, police department, labour department వారి వారితో సంయుక్తంగా బెగ్గింగ్ చిల్డ్రన్, స్ట్రీట్ చిల్డ్రన్, బడి బయట పిల్లలు, సంచార జాతులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ పిల్లలు పై ఈరోజు సంయుక్తంగా మరి డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా railway station R P R P F police స్టేషన్తో ప్రయాణికులకి అందరికీ కూడా మరి అవేర్నెస్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది. అలాగే బస్ స్టేషన్లో అక్కడ బస్ ప్రయాణికుల దగ్గర కూడా ఎక్కడైతే జనసంచారం ఉంటుందో అక్కడ కూడా మేము ఎక్కువగా మరి ఈ యొక్క అవేర్నెస్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరి ఈ క్యాంపులో ఎక్కువగా ఆ, బుడగ బుడగ జంగాల పిల్లలు, అలాగే బా- బాల నేరస్తులు, అలాగే బెగ్గింగ్ చిల్డ్రన్, వీళ్ళపై వాళ్ళ యొక్క చట్టాల గురించి, వారు వారి యొక్క పిల్లలు ఎవరు కూడా మరి భిక్షాటన చేయకూడదని, అలా చేస్తే మరి శిక్షార్హులని, మరి అటువంటి ఎక్కడా కూడా మరి జరగకుండా చూడాలని చెప్పి ప్రయాణికులకి అలాగే అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆ- అక్కడి నుంచి మళ్ళీ సామర్లకోట మండలంలో ఆ, అమ్మానమ్మ కాలనీలో ఆ, సంచార జాతుల నివాస ప్రాంతాలు సందర్శించి మరి అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా సుమారు పద్దెనిమిది మంది, సార్ చెప్పినట్టు పద్దెనిమిది మంది పిల్లల్ని గుర్తించి ఆ పిల్లల తల్లిదండ్రులకి పిల్లలకి కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళు ప్రత్యేకంగా మరి ఎక్కడైతే ఆ బ- ఆ నియర్ బై పాఠశాలలో ఉంటాయో ఆ పాఠశాలలో కూడా వాళ్ళకి ఆ, జాయిన్ చేయడానికి, అడ్మిట్ చేయడానికి కూడా మేము ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా వీరు ఎక్కడి నుంచి అయితే ఆ, అయితే స్థానికంగా వాళ్ళందరూ కూడా చిలకలూరుపేట, గుంటూరు, ఒంగోలు, ప్రకాశం జిల్లా నుంచి వచ్చి ఉన్నారు. మరి వారు ఎన్నాళ్ళైతే ఇక్కడ బెగ్గింగ్ చే ఉంటారో మరి అన్నాళ్ళు కూడా వారికి పిల్లలకి చదువు, వాళ్ళ పిల్లలకి ఎక్కడ చదువుకు ఆటంకం కలగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి అక్కడ మేము ప్రత్యేకంగా తల్లిదండ్రులకు అందరికీ తెలియజేసి ఉన్నాము. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో child welfare committee member ఆ, జంగా సంతోష్ కుమార్ గారు ఆ, మరి ఆ సందర్భంగా మాట్లాడుతూ ఈ పిల్లలందరికీ కూడా ప్రత్యేకంగా మరి ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు పెట్టి ఈ పిల్లలందరికీ ఆ, విద్యను ఎక్కడా కూడా ఆటంకం కలగకుండా, పిల్లల హక్కులకు భంగం కలగకుండా మరి పిల్లలకు విద్యను అందించాలని చెప్పి తెలియజేసి ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో ఆ, జిల్లా one zero nine eight child help line coordinator B Srinivasarao, అలాగే మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. Thank you.